ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా ఢిల్లీ క్యాపిటల్స్తో వైజాగ్ వేదికగా ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ ఒక్క వికెట్ తేడాతో ఓటమి పాలైంది. ఆఖరి ఓవర్ వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో అనవసర తప్పిదాలతో లక్నో మూల్యం చెల్లించుకుంది. ఢిల్లీ లోవర్ ఆర్డర్ సంచలన బ్యాటింగ్తో తీవ్రమైన ఒత్తిడికి గురైంది. ఇక ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయంపైన స్పందించిన రిషబ్ పంత్ ఈ ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకున్నామని చెప్పాడు. అంతేకాకుండా అసలు తాను ఏ రకంగా పెద్ద తప్పిదం చేశాడో చెప్పుకొచ్చాడు. ఈ వికెట్పై ఇది చాలా మంచి స్కోర్. జట్టుగా మేము చాలా బాగా రాణించాం. ప్రతి మ్యాచ్లో సానుకూల అంశాలను తీసుకుంటాం. అయితే మేము ఈ మ్యాచ్లో చాలా పెద్ద తప్పిదాలు చేశాం. ఆ తప్పిదం ఎందుకు చేశాననే విషయం పైన నేను ఇప్పుడు ఏమీ మాట్లాడదలుచుకోవట్లేదు. ఎందుకంటే మేము చేసిన తప్పు చాలా అక్కడ క్షణికావేశంతో చేసింది మాత్రమే. బేసిక్స్కి తగ్గట్లుగా సరిగ్గా ఆడితేనే టీం భవిష్యత్తు బాగుంటుంది. ఆరంభంలోనే మేము వికెట్లు తీసాం. కానీ ఈ వికెట్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉందని మాకు తెలుసు. ఢిల్లీకి రెండు కీలకమైన భాగస్వామ్యాలు దక్కాయి. స్టబ్స్, ఆశుతోష్తో పాటు విప్రాజ్ నిగమ్ కూడా అద్భుతంగా ఆడాడు. అతనే అసాధారణ బ్యాటింగ్తో మా విజయావకాశాలను దెబ్బతీశారు. మేము ఇంకాస్త మెరుగైన ప్రణాళికలను సిద్ధం చేయాలి. అయితే ఇందాక నేను అన్నాను కదా, తప్పు ఎందుకు చేశానో అది క్షణికావేశంలో జరిగిందని. నిజానికి మేము చాలా ఒత్తిడికి లోనయ్యాం. ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నాం. ఈ మ్యాచ్లో మాకు చాలా సానుకూలమైన అంశాలున్నాయి. ఈ మ్యాచ్లో లక్ కూడా కీలక పాత్ర పోషించింది. మోహిత్ శర్మను స్టంపౌట్ చేసే అవకాశాన్ని నేనే చేజేతులారా చేజార్చుకున్నాను. అయితే క్రికెట్లో ఇవన్నీ సహజమే. ఇలాంటి వాటిపై ఫోకస్ పెట్టకుండా మెరుగైన క్రికెట్ ఆడాలి అంటూ రిషబ్ పంత్ చెప్పుకొచ్చాడు. అయితే మొత్తానికైతే రిషబ్ పంత్ ఒత్తిడి కారణంగానే తను అంటే తను మోహిత్ శర్మను స్టంపౌట్ చేసే అవకాశం మిస్ చేసుకున్నానని, అంతేకాకుండా ఢిల్లీ జట్టు కూడా ఆ ఒత్తిడిని జయించే వాళ్ళ మీద ఆధిపత్యాన్ని చెలాయించిందని చెప్పుకొచ్చాడు.